డ్రాలో రెండవ నెంబర్గా శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, జిల్లా అనంతపురం జిల్లా అండి. ఒకవైపు గిత్త పేరు భాష, ఒకవైపు గిత్త పేరు పోతిరెడ్డి పల్లి. భాష, పోతిరెడ్డి పల్లి.
ఆహా! గౌరవనీయులు గౌరవ మన నాగర్ కర్నూలు జిల్లా నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు వారి సొంత ఊర్లో యొక్క తులుకుర్తి గ్రామం అంటే ఆషామాష కాదండి. యొక్క కుడుకుర్తి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో యొక్క శ్రీ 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 శివారంలో బండలాగర పోటీలకు జరగడం జరుగుతుంది.
పక్క భాషా బుల్నా
ఈ యొక్క తుడుకుర్తి గ్రామ పెద్దల ప్రజల ఆహ్వానం మేరకు ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ కూచుకుల్ల దామోదర్ రెడ్డి గారు, గౌరవ ఎమ్మెల్సీ గారి వారి పుత్ర సంతానం, వారి కుమారులు అయినటువంటి డాక్టర్ కూచుకుల్ల రాజేష్ రెడ్డి సార్ గారికి కూడా
వస్తుంది లైవ్. లైవ్ లేదు, నువ్వు లైవ్ రాదని ఇది
ఆహా
నెట్వర్క్ లేదా? లేదు నెట్వర్క్ ఇక్కడ. నో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలు ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. మీ జత మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! కొత్త శిక్ష కొట్టాలా? ఈ కొట్టుడు ఇంటికాడ కొడుతున్నా నా స్వామి రంగా.
నెట్ ప్రైవేట్ పడేట్టు ఉంది.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయండి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత మూడు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. సమయం మీకు నాలుగు నిమిషములు. మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలన్నా అటు అత్తారింటికి వెళ్ళాల. అత్తారింటి అంటే అటు సైడు, పుట్టినిల్లు అంటే అటు సైడు. అటు అత్తారింటికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి పుట్టినింటికి రావాలా, తిరగాల, తిరిగి డెబ్బై నాలుగు అడుగులు చాలా పోరాటం చేయాల. మొదటి స్థానంలో డెబ్బై వేల రూపాయలు అంటే ఏడు కోట్లు సాధించాలంటే ఆషామాషా కాదు. తదుపరి డ్రాలో మూడవ నెంబరుగా శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో తోట తిరుమల రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లాని. దయచేసి ఆలస్యం చేయరాదు, సహకరించాలా బాబు. సమయం మీకు ఏక్ దో తీన్ మినిట్ కే లియే ఆఖరి మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి డెబ్బై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే డెబ్బై వేల రూపాయలు మరి ఏడు కట్టలు మన ఇంద్రన్న గారు ట్రాన్స్ఫర్ ఇస్తారు, ఇంద్రసేనారెడ్డి గారు. ప్రస్తుతానికి ప్రకాశం జిల్లా వారి అకౌంట్ లో, ఎస్బీఐ అకౌంట్ లో భద్రంగా ఉన్నాయి. ఆహా, కేక కేకలు రావాలా మరి, అవకాశం ఉంది. రామాంజనేయులు గారు సమయం మీకు మన ఐపీఎల్ నితీష్ రెడ్డి గారు సెంచరీ కొట్టాడు, కొట్టాల. ఆహా, కేక సమయం మీకు ఆఖరి నిమిషం.
ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో రెండవ నంబర్ శ్రీ బొల్లికొండ రంగనాథ స్వామి వారి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, జిల్లా అనంతపురం జిల్లా వారి జత వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఏడు రౌండ్లు తిప్పి తిరిగి నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆ జత పదిహేడు వందల యాభై నాలుగు అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. రెండవ జతగా వచ్చి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.